యజ్ఞేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నైవేద్యం నివేదయామి. యజ్ఞేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. దివ్యనైవేద్యాన్ని సమర్పయామి. నమస్తే గార్హపత్యాయ నమస్తే హవనీయం ఊష్ణోష్టాం ప్రతిగృహ్ణాతు. గంధాం ధారయామి. నమస్తే గార్హపత్యాయ నమస్తే హవనీయాయ. సర్వబ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గదేహాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాక్షరగోవింద మాధవానందకేశవ రక్త విష్ణో మహాపురుషపూర్వజ అగ్నిమండల మధ్యస్థం ధ్యాయే ప్రవాహనం.
बोलो गणेश महाराज की, सद्गुरु साईनाथ महाराज की।
శ్రద్ధాం మేధాం నిధాం ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన దేహి మే హుతాహన దేహి మే ఉపాసనః ఓం నమో
ప్రదక్షిణ అయిపోయిన తర్వాత దేవాలయం లోపలికి వస్తే స్వామివారికి అభిషేకం, తర్వాత పంచామృతాభిషేకం, అదేవిధంగా ఆ యొక్క నక్షత్ర కలశాల చేత స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అనంతరం ఆ యొక్క క్షీరాలతోటి, అదేవిధంగా పెరుగు, పంచామృతాల చేత ఈ విధంగా అభిషేక కార్యక్రమం జరుగుతుంది. నేటికి మన విగ్రహ ప్రతిష్ఠ జరిపించుకొని 16వ సంవత్సరం. భగవంతుని యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా.
మన హౌసింగ్ బోర్డు కాలనీలో నిర్మించుకున్నటువంటి మన లక్ష్మీ గణాధిపతి షిరిడి సాయిబాబా దేవాలయంలో ఈ రోజున 16వ వార్షికోత్సవం కార్యక్రమాలు ప్రతిష్ఠించుకొని నేటికి 16 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిన్నటి నుంచి మొదలుకొని ఈ రోజు వరకు ఈ యొక్క పూజా కార్యక్రమాలు, హోమాలు, ఆవాహిత దేవత మంటపారాధన, అదేవిధంగా ఆవాహిత దేవత హోమము, అదేవిధంగా ఇప్పటి వరకు బలిహరణ, మహాపూర్ణాహుతి, తదనంతరం స్వామివారికి ఆ యొక్క నక్షత్ర కలశాభిషేకం, ఆ యొక్క పంచామృతాల చేత అభిషేక కార్యక్రమాలు, అనంతరం అభిషేక కార్యక్రమానంతరం ఆ యొక్క అర్చనాది కార్యక్రమాలు, తర్వాత మధ్యాహ్న హారతి, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని స్వామివారికి విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా సాయంత్రం సంకష్ట సందర్భంగా స్వామివారికి ఆ యొక్క 50 కిలోల పసుపుతోటి విశేషంగా అభిషేక కార్యక్రమాలు కూడా సాయంత్రం జరుపుకుంటున్నాం. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా భక్తుల యొక్క సహకారం మేరకు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఈ నేటికి 16 సంవత్సరాలు కూడా పూర్తయినాయి. ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం, పరిపూర్ణమైనటువంటి సంపూర్ణ అనుగ్రహం అందరిపైన ఉండి అందరూ కూడా ధనకనక వస్తువాహనాల చేత భగవంతుని యొక్క పరిపూర్ణ ఆశీస్సులు పొందాలనేటువంటి సత్సంకల్పం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం.
హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి దేవాలయం మరియు షిరిడి సాయిబాబా వార్షికోత్సవము జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా గొప్పగా జరుపుకోవడానికి అందరినీ సహకరించాలని, ఈరోజు సహకరించిన వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
అది గణనాయకుడైనటువంటి వినాయక స్వామిని, ఈ హౌసింగ్ బోర్డు, అదేవిధంగా సాయిబాబా వారిని కూడా, ఈ హౌసింగ్ బోర్డు మొత్తాన్ని, జమ్మికుంటను, సర్వ మానవాళిని కూడా అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన తెలంగాణ రైతాంగానికి, రైతు కూలీలకు, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగే ఆశీర్వాదం ఇవ్వాలని, అందరి మనసులలో ఒక మంచి భావన వచ్చి అందరూ కలిసి ఉండాలనే భావన వాళ్ళకు ప్రసాదించాలని నేను నా వ్యక్తిగతంగా ఈ స్వామివార్ల ఇద్దరిని కూడా అందరు మంచిగా ఉండాలనుకుంటూ, అందరికీ మంచి ఆలోచన రావాలనుకుంటూ, వాళ్ళకు వాళ్ళ మనసులను అట్లాంటి ఎఫెక్ట్ ఇచ్చుకుంటూ అందరం కలిసి ఉండాలని ఆశీర్వదించమని ప్రార్థిస్తా ఉన్నాను.